సద్గతిః ఓం సద్గతయే నమః. సద్గతిః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని పరమ గమ్యస్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా సత్ అంటే శాశ్వతమైనది, సత్యం, శుభం. గతిః అంటే గమ్యం, ఆశ్రయం. జీవులకు చేరవలసిన శ్రేష్ఠమైన గమ్యం పరమాత్మనే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో సద్గతిః అనగా సకల సాధనల పరమఫలంగా లభించే పరబ్రహ్మ అని వివరించారు. జ్ఞానమార్గం ద్వారా జీవుడు చేరుకునే శాశ్వత స్థితి ఆయనేనని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సద్గతిః అనగా శరణాగతులైన భక్తులను నేరుగా తన పాదాల వద్దకు చేర్చే శ్రీకృష్ణుడని చెప్పారు. సంసారబంధనాల నుండి విముక్తి కలిగించి పరమానందాన్ని ప్రసాదించే కరుణామూర్తే సద్గతిః అని వ్యాఖ్యానించారు.
సత్కృతిః ఓం సత్కృతయే నమః. సత్కృతిః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని శుభకార్యస్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా సత్ అంటే శుభం, ధర్మం, సత్యం. కృతిః అంటే కర్మ లేదా కార్యం. సృష్టి, స్థితి, లయ అనే మహత్తర కార్యాలు సత్యధర్మాధారంగా నడిపించేవాడు పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో సత్కృతిః అనగా సత్స్వరూపమైన సృష్టిని కర్తగా ఉన్న పరబ్రహ్మ అని వివరించారు. జగత్తు క్రమబద్ధంగా నడవటం ఆయన సత్కృతిత్వమేనని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సత్కృతిః అనగా భక్తుల పుణ్యకర్మలను స్వీకరించి ఫలప్రదానం చేసే శ్రీకృష్ణుడని చెప్పారు. భక్తుల ధర్మాచరణను అనుగ్రహంగా మార్చి మోక్షానికి దారిచూపించే కరుణాస్వరూపుడే సత్కృతిః అని వ్యాఖ్యానించారు.
సత్తా ఓం సత్తాయై నమః. సత్తా అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని శాశ్వత అస్తిత్వాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా సత్ అంటే ఉన్నది, నిత్యసత్యం. సత్తా అంటే అస్తిత్వము, సారభూతత్వం. సమస్త జగత్తుకు ఆధారమైన పరమసత్వం ఆయునే. ఆదిశంకరాచార్యుల భాష్యంలో సత్తా అనగా స్వయం ప్రకాశమైన పరబ్రహ్మసత్వ స్వరూపుడని వివరించారు. జగత్తు సత్వం అప్పరంగా కనిపించినా అది బ్రహ్మాధీనమైనదేనని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సత్తా అనగా సర్వజీవులకు నిలువబెట్టే ఆధారభూతుడైన శ్రీకృష్ణుడని చెప్పారు. లీలావతారాలలో మానవరూపంలో కనిపించినా ఆయన సత్వమే సర్వానికి మూలమని, భక్తులకు భరోసానిచ్చే శాశ్వత ఆశ్రయమని వ్యాఖ్యానించారు.
సద్భూతిః ఓం సద్భూతయే నమః.
సద్భూతిః అనే విష్ణు సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని శాశ్వత మహిమను సూచిస్తుంది. తత్వార్థంగా సత్ అంటే నిత్యసత్యం, శుభం, భూతిః అంటే విభూతి, మహిమ, ఐశ్వర్యం. సత్యస్వరూపమైన మహత్తు అంతా భగవంతుడిలోనే నిలిచి ఉంది. ఆదిశంకరాచార్యుల భాష్యంలో సద్భూతిః అనగా నిత్యస్వరూపమైన ఐశ్వర్యాన్ని కలిగిన పరబ్రహ్మ అని వివరించారు. జగత్తులో కనిపించే మహిమలు అన్నీ బ్రహ్మ విభూతులేనని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సద్భూతిః అనగా భక్తులకు నిజమైన శ్రేయస్సును ప్రసాదించే శ్రీకృష్ణుడని చెప్పారు. భౌతిక వైభవం కంటే శాశ్వతమైన భక్తి, మోక్షానందాన్ని ఇచ్చేవాడే ఆయన సద్భూతి స్వరూపుడని వ్యాఖ్యానించారు.
సత్పరాయణః ఓం సత్పరాయణాయ నమః. సత్పరాయణః అనే విష్ణు సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని సద్గుణాశ్రయ స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా సత్ అంటే సత్యం, ధర్మం, శుభం. పరమాయణః అంటే పరమ ఆశ్రయం, పరమ లక్ష్యం. సత్యధర్మాలను ఆశ్రయించిన వారికి అంతిమ గమ్యంగా నిలిచేవాడు పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యంలో సత్పరాయణః అనగా సత్స్వరూపమైన బ్రహ్మనే పరమ ఆశ్రయంగా కలిగిన పరబ్రహ్మ అని వివరించారు. జ్ఞానమార్గంలో జీవుడు చేరవలసిన పరమస్థితి ఆయనేనని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సత్పరాయణః అనగా ధర్మనిష్ఠులైన భక్తులకు ఆశ్రయమై వారిని తన పాదాల వద్దకు చేర్చే శ్రీకృష్ణుడని చెప్పారు. సద్భక్తులకే తనను సమర్పించుకునే సౌలభ్య స్వరూపుడే సత్పరాయణః అని వ్యాఖ్యానించారు.
శూరసేన ఓం శూరసేనాయ నమః. శూరసేన అనే విష్ణు సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని పరాక్రమమయ స్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా శూర అంటే వీరుడు, పరాక్రమశాలి, సేనః అంటే సైన్యం లేదా సమూహం. వీరుల సమూహానికి నాయకుడైనవాడు. ధర్మరక్షణకై శక్తులను సమీకరించే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో శూరసేనః అనగా ధర్మ సంరక్షణార్థం దేవతాసేనలకు, ధర్మబలాలకు నాయకుడైన పరబ్రహ్మ అని వివరించారు. ఆయన శక్తి సమూహమై సేనగా అవతరిస్తుందని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో శూరసేనః అనగా యాదవ వంశంలో జన్మించి శూరులైన పాండవులు, యాదవులకు ధర్మబలంగా నిలిచిన శ్రీకృష్ణుడని చెప్పారు. కురుక్షేత్రంలో ప్రత్యక్షంగా యుద్ధం చేయకపోయినా ధర్మసేనకు సారథిగా విజయం ప్రసాదించినవాడే శూరసేనః అని వ్యాఖ్యానించారు.
యదుశ్రేష్ఠః
ఓం యదుశ్రేష్ఠాయ నమః. యదుశ్రేష్ఠ అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని అవతార మహిమను సూచిస్తుంది. తత్వార్థంగా యదు అంటే యాదవ వంశం, శ్రేష్ఠ అంటే అత్యుత్తముడు. యాదవ వంశంలో జన్మించినప్పటికీ గుణాలు, శక్తులు, కరుణలో సమస్త లోకాలలో శ్రేష్ఠుడైనవాడు శ్రీకృష్ణుడు. ఆదిశంకరాచార్యుల భాష్యంలో యదుశ్రేష్ఠ అనగా యదువంశంలో అవతరించిన పరబ్రహ్మ అని, అవతార రూపంలో ఉన్న తన పరతత్వాన్ని కోల్పోని సర్వోత్తముడని వివరించారు. జ్ఞానస్వరూపుడైన బ్రహ్మమే కృష్ణరూపంగా ప్రకాశించిందని శంకరుల భావన. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో యదుశ్రేష్ఠ అనగా యాదవులలో మణివలే మెరిసి వంశానికి గౌరవాన్ని, లోకానికి క్షేమాన్ని కలిగించిన శ్రీకృష్ణుడని చెప్పారు. యదువంశ పరిరక్షణ, భక్తుల సంరక్షణ ఆయన లీలల ద్వారా పరిపూర్ణమైందని వ్యాఖ్యానించారు.
సన్నివాసః. ఓం సన్నివాసాయ నమః. సన్నివాసః అని Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని నిత్య సాన్నిధ్య స్వభావాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా సన్ని అంటే సమీపంగా, నిరంతరం, వాసః అంటే నివాసం. భక్తుల హృదయాలలో సన్నిహితంగా నివసించే పరమాత్మ ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో సన్నివాసః అనగా సర్వభూతాలలో అంతర్యామిగా సమీపంగా నివసించే పరబ్రహ్మ అని వివరించారు. ఉపాసకుడికి దూరంకాని స్వయం ప్రకాశమైన సత్వమే ఆయన సన్నివాసత్వమని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సన్నివాసః అనగా భక్తులు శరణాగతులైనప్పుడు వారిని విడువకుండా హృదయంలో నివసించే శ్రీకృష్ణుడని చెప్పారు. గోకులంలో గోపబాలుడిగా, ద్వారకలో రాజుగా నివసించిన భక్తుల హృదయమే ఆయనకు నిజమైన నివాసమని వ్యాఖ్యానించారు.
సుయామునః. ఓం సుయామునాయ నమః. సుయామునః అనే Vishnu సహస్రనామం శ్రీకృష్ణ పరమాత్ముని శుభకీర్తి లీలా స్వరూపాన్ని సూచిస్తుంది. తత్వార్థంగా సు అంటే శుభం, ఉత్తమం, యామునః అంటే యమునా నదితో సంబంధం కలిగినవాడు. యమునా తీరంలో లీలలు చేసి లోకానికి ఆనందం ప్రసాదించిన పరమాత్మ శ్రీకృష్ణుడు. ఆది శంకరాచార్యుల భాష్యంలో సుయామునః అనగా శుభమార్గంలో నడిపించే నియమబద్ధమైన కాలప్రవాహానికి అధిపతి అయిన పరబ్రహ్మ అని అర్థం చెప్పారు. కాలం, కర్మలను నియంత్రించే తత్వమే ఆయన స్వరూపమని శంకరులు సూచించారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో సుయామునః అనగా యమునా తీరంలో జన్మించి బాలలీలల ద్వారా భక్తుల హృదయాలను శుద్ధి చేసిన శ్రీకృష్ణుడని చెప్పారు. యమునా జలాలను పవిత్రం చేసిన ఆయన సన్నిధియే లోకానికి శుభప్రదమని వ్యాఖ్యానించారు.